All of you good morning students. ఈరోజు మనము last year two thousand twenty ఫైవ్లో పబ్లిక్ ఎగ్జామ్లో వచ్చినటువంటి prove that root seven is irrational, root seven irrational number అని ప్రూవ్ చేయండి అనే క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. దాని గురించి ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు జాగ్రత్తగా వినండి. క్వశ్చన్ ఈ విధంగా అడగడం జరుగుతుంది. Prove that root seven is irrational. Prove that root seven is irrational. Prove that root seven is irrational. ఈ విధంగా మనం క్వశ్చన్ అడిగినప్పుడు ఏ విధంగా చేయాలంటే ఈ మెథడ్ను ప్రూఫ్ ఆఫ్ కాంట్రడిక్షన్ మెథడ్ అంటారు. ఏమంటారంటే ప్రూఫ్ ఆఫ్ కాంట్రడిక్షన్ అంటే కాంట్రడిక్షన్ మీన్స్ పరస్పర విరుద్ధం, పరస్పర విరుద్ధం. ఇక్కడ రూట్ సెవెన్ ఇర్రేషనల్ అని ప్రూవ్ చేయమన్నాడు. మనం రూట్ సెవెన్ను రేషనల్ అనుకొని ఈ ప్రాసెస్ను స్టార్ట్ చేయడం జరుగుతుంది అనమాట. మనం ఏమనుకుంటామంటే రూట్ సెవెన్ను రేషనల్ అనుకుంటాం. రేషనల్ నెంబర్ అంటే మనందరికీ తెలియాలి definition. The numbers which can be write in the form of P by Q or the numbers which can be write in the form of A by B. Here A comma B belongs to Z. Z means integers. Integers means negative numbers, positive numbers with zero are called integers. And A comma B are coprimes. Coprimes అంటే డెఫినేషన్ కూడా మనకు ఒక ఐడియా ఉండాలి. కోప్రైమ్స్ అంటే the numbers which do not have common factors except one are called coprimes. ఏ నెంబర్కి ఏ నెంబర్స్కి అయితే కేవలం వన్ మాత్రమే కామన్గా ఫ్యాక్టర్ ఉంటుందో, మిగతా నెంబర్స్ ఫ్యాక్టర్గా ఉండవో వాటిని కోప్రైమ్స్ అంటారు. ఈ దీంట్లో కోప్రైమ్స్ అనేది concept very very important. Okay, ఇప్పుడు ప్రూఫ్ ఆఫ్ కాంట్రడిక్షన్ మెథడ్ అని చెప్పాను కదా, కాబట్టి రూట్ సెవెన్ మనం ఏమనుకోవాలి, రేషనల్ అనుకోవాలి. అదే రాద్దాం. Let us assume let us assume root seven is rational. Root seven is rational. Rational అయినప్పుడు ఏమవుతుంది, రూట్ సెవెన్ యొక్క రూట్ సెవెన్ యొక్క రేషనల్ నెంబర్ యొక్క కండిషన్స్ రాద్దాం. Root seven is equal to ఏమవుతుంది, ఏ బై బి. అంటే the numbers which can be write in the form of A by B are called rational numbers అని నేర్చుకున్నాం కదా. ఇక్కడ వీటి యొక్క కండిషన్ వచ్చేసి A comma B belongs to Z. A comma B belongs to Z. Z means integers. Here B is not equal to zero. B is not equal to zero and A comma B are coprimes. A comma B are coprimes.
ఈ కోప్రైమ్స్ అనే కాన్సెప్ట్ దీన్ని ఇర్రేషనల్ నెంబర్ అని ప్రూవ్ చేయడానికి very very important. Coprimes or coprimes. Okay, root seven is equal to a by b అని వచ్చింది. మనం ఇంతకుముందు వేరే క్లాసులలో కూడా నేర్చుకుని ఉంటాము. ఎక్కడైనా సరే ఒక నెంబర్కు రూట్ ఉన్నట్లయితే దాన్ని క్యాన్సిల్ చేయడానికి మనం ఏం చేస్తామంటే ఎల్హెచ్ఎస్ను ఆర్హెచ్ఎస్ను, ఇది ఎల్హెచ్ఎస్ ఇది ఆర్హెచ్ఎస్, ఎల్హెచ్ఎస్ను ఆర్హెచ్ఎస్ను ఏం చేస్తాం, స్క్వేర్ చేస్తాం. అది రాద్దాం, squaring on both sides, squaring on both sides. Both sides square చేసినట్లయితే root seven whole square is equal to a by b whole square. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ square root getting cancel, seven is equal to ఏకు స్క్వేర్ ఉంది బికు స్క్వేర్ ఉంది కాబట్టి a into a a square, b ఇక్కడ బి స్క్వేర్ అవుతుంది. ఇక్కడ మనము క్రాస్ మల్టిప్లికేషన్ చేసినట్లయితే seven into b square is equal to a square, seven into b square is equal to a square. ఈ సెవెన్ అనే నెంబర్ను ఆర్హెచ్ఎస్లోకి తీసుకొద్దాం. ఇక్కడ మల్టిప్లై చేస్తుంది కాబట్టి ఇటువైపు వస్తే ఏమవుతుంది, బై అవుతుంది. B square is equal to a square by seven, a square by seven. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే దీని నుంచి మనం ఒక సెంటెన్స్ రాయొచ్చు, ఏ స్క్వేర్ బై సెవెన్ అంటే సెవెన్ అనేది ఏ స్క్వేర్ని ఏం చేస్తుంది, డివిజన్ చేస్తుంది. కాబట్టి seven divides a square. Here seven divides seven divides a square. Seven అనేది ఏ స్క్వేర్ను డివిజన్ చేసినట్లయితే, సెవెన్ అనేది ఏ స్క్వేర్ను డివిజన్ చేసినట్లయితే సెవెన్ అనేది ఏను కూడా డివిజన్ చేస్తుంది. Seven divides a also. This is information one. Seven అనేది సెవెన్ అనేది seven divides a also, seven divides a. This is information one అనుకుందాం. దీన్ని బాగా గమనించినట్లయితే సెవెన్ డివైడ్స్ ఏ, సెవెన్ అనేది ఏను డివిజన్ చేస్తుంది. దాన్ని ఏ విధంగా రాసుకోవచ్చు, సెవెన్ డివైడ్స్ ఏ అంటే ఏ బై సెవెన్ అని రాసుకోవచ్చు. ఏమని రాసుకోవచ్చు, ఏ బై సెవెన్ అని రాసుకోవచ్చు. సెవెన్ ఏను డివిజన్ చేసినట్లయితే మనకు కోషెంట్గా లేదా ఏదో ఒకటి ఆన్సర్ రావాలి కదా, కోషెంట్ రావాలి కదా. కోషెంట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెవెన్ ఏదో డివిజన్ చేస్తే ఇక్కడ ఏ ఒక వేరే ఏ ఒక వేరియబుల్గా ఉంది, బి తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వేరియబుల్ మనం ఏం తీసుకోవచ్చు అంటే సి తీసుకోవచ్చు. అంటే సెవెన్ సీజా ఏ, ఏలోంచి ఏ సబ్ట్రాక్ట్ చేస్తే జీరో. కాబట్టి సెవెన్ ఏను డివిజన్ చేస్తే వచ్చే ఆన్సర్ ఎంత, C. A by seven is equal to C. ఇక్కడ మనము దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేయొచ్చు కదా. That is equal to a is equal to seven into c, seven c. Very very important ఈ concept, very very important. A is equal to seven c. ఇది ఎక్క ఎలా వచ్చింది అనేది ప్రతి ప్రాబ్లంలో అంటే root two, root three, root ఫైవ్లో కేవలం ఈ నెంబర్స్ మాత్రమే మారుతాయి. ఈ కాన్సెప్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ a is equal to seven సిని ఏం చేస్తామంటే b square is equal to a square by సెవెన్లో సబ్స్టిట్యూట్ చేస్తాం. హియర్ ఇది రాసుకుందాం ఒకసారి. B square is equal to A square by seven. B square is equal to A square by seven. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే A is equal to seven, A is equal to ఎంత వచ్చింది? సెవెన్ సి వచ్చింది. అంటే ఏ ప్లేస్ లో మనం ఎంత రాయొచ్చు? సెవెన్ సి రాయొచ్చు. B square is equal to seven C whole square by seven. That implies B square is equal to seven C whole square. అంటే సెవెన్ స్క్వేర్ ఉంది, సి స్క్వేర్ ఉంది కాబట్టి seven seven జా forty nine. C square, C means C into C, C square by seven. ఇక్కడ చూడండి forty nine C square by seven వచ్చింది. సెవెన్ వన్ జా సింప్లిఫై చేయొచ్చు కదా, సెవెన్ సెవెన్ జా. That is equal to B square is equal to మిగిలినటువంటి seven C square, seven C square రాసుకున్నాం. B square is equal to seven C square. ఇక్కడ నెంబర్ను ఆర్హెచ్ఎస్ లో వచ్చేటట్టు రాసుకుంటే seven C square is equal to B square and C square is equal to seven ఇక్కడ మల్టిప్లై చేస్తుంది అటువైపు పోతే B square by seven. Same ఇక్కడ B square is equal to A square by seven, C square is equal to B square by seven. Seven అనేది బి స్క్వేర్ ఏం చేస్తుంది? డివిజన్ చేస్తుంది కాబట్టి seven divides seven divides B square, seven divides B square. Seven B square ని డివిజన్ చేసినప్పుడు seven divides seven divides B also, seven divides B also. This is information two. This is information one, seven divides A and this is information two. ఇప్పుడు మీరు బాగా గమనించినట్లయితే ఈ వన్ టూను బాగా గమనించినట్లయితే seven divides A, seven divides A, seven అనేది ఏ డివిజన్ చేస్తుంది? Seven divides B, seven divides B. Seven అనే నెంబరు ఏను డివిజన్ చేస్తుంది, బిను డివిజన్ చేస్తుంది. కానీ ఇక్కడ ఏ కామా బి అనేటి కో ప్రైమ్స్. ఇక్కడ ఏ కామా బి అనేటివి కో ప్రైమ్స్. కో ప్రైమ్ యొక్క డెఫినేషన్ ఏంటి? The numbers which do not have common factors except one. అంటే ఒకటి మాత్రమే కామన్ గా ఫ్యాక్టర్ ఉండాలి, ఎటువంటి నెంబర్స్ ఉండకూడదు. కానీ ఇక్కడ ఏముంది? Seven is a common factor of A comma B. ఆ సెంటెన్స్ రాద్దాం. From one and two, seven is a common factor of A comma B. One నుంచి టూ నుంచి ఏం రాయొచ్చు? Seven is a common factor of A comma B. Seven ఏకు బికి కామన్ ఫ్యాక్టర్ అయినప్పుడు మనం ఇక్కడ తీసుకున్న ఒక కండిషన్ తప్పు అవుతుంది కదా. This is contradict to the fact. Fact ఏంటి? A comma B are coprimes, rational number rational numbers అయినప్పుడు. కాబట్టి ఇక్కడ ఏం రాయొచ్చు? This is contradict, ఇది పరస్పర విరుద్ధంగా ఉంది. This is contradict to the fact A comma B are coprimes. దేనికి విరుద్ధంగా ఉందంటే A comma B are coprimes అనే దానికి this is contradict, ఆ దానికి పరస్పర విరుద్ధంగా ఉంది. కాబట్టి ఇది విరుద్ధమైనప్పుడు మనం తీసుకు మనం అనుకున్న అజంప్షన్ ఫాల్స్ అవుతుంది కదా. మనం ఏమనుకున్నాం? రూట్ సెవెన్ను రేషనల్ అనుకున్నాం. Our assumption is false. Our assumption is false. మనం అనుకున్నది తప్పు, మనం ఊహించుకున్నది తప్పు. మనం ఊహించుకున్నది రూట్ సెవెన్ను రేషనల్ అని ఊహించుకున్నాం కాబట్టి మన తప్పు అంటే రూట్ సెవెన్ ఏమవుతుంది? Irrational. Root seven is irrational అని ప్రూవ్ అయింది కదా. అదే కదా క్వశ్చన్ ఇక్కడ ప్రూవ్ అయింది కాబట్టి హెన్స్ ప్రూవ్డ్, హెన్స్ ప్రూవ్డ్, ఇక్కడ నిరూపించబడినది. ఈ విధంగా మనము ఫస్ట్ చాప్టర్ అయిన రియల్ నెంబర్స్లో root two, root three, root five, root seven, root eleven, root thirteen ఏది ఇచ్చినా సేమ్ ప్రాసెస్ ఇదే విధంగా చేసి కేవలం అక్కడ నెంబర్లు మాత్రమే మారుతాయి, ఎటువంటి మార్పు ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రూట్ సెవెన్ బదులు రూట్ త్రీ అడగవచ్చు, రూట్ ఫైవ్ అడగవచ్చు, లేదా రూట్ టూ అడగవచ్చు, ఏదైనా అడగవచ్చు. అక్కడ ప్రతి చోట మనం నెంబర్ ఒకటి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది, మిగతా అంతా యాజ్ it సేమ్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్ ఫాలో అయినటువంటి మనకు ఎయిట్ మార్క్స్ ఈజీగా మనం స్కోర్ చేయొచ్చు. ఓకే.